హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. వీడియోలోకి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డు కొత్త స్మార్ట్ కార్డుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. 1.42 కోట్ల కార్డులను పంపిణీ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 18 లక్షల కార్డులను పంపిణీ చేశారు. ఆరోగ్యశ్రీ యాప్ కూడా లబ్ధిదారులతో ఆరోగ్య సిబ్బంది డౌన్లోడ్ చేయిస్తున్నారు. దీంతో ఈ పథకం ద్వారా అందుతున్న సేవల సమాచారాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. గత నెలలో ఆరోగ్యశ్రీ పరిమితిని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకు పెంచింది. ఈ నేపథ్యంలో ఇక నుంచి ఆరోగ్యశ్రీ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా 5 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయల వరకు ఎటువంటి వైద్యమైనా సరే ఈ యొక్క ఆరోగ్యశ్రీ మనకు పరిధిలోకి వచ్చేటువంటి ప్రతి ఒక్క మనకు అనారోగ్యానంతా కూడా మనం చూపించుకొని నయం అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకు ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు పైన ఆయుష్మాన్ భారత్ కార్డులు కూడా అత్యధికంగా ఉన్న రాష్ట్రాలలో ఏపీకి 9వ స్థానం కూడా వచ్చిందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు 1.52 కోట్ల కార్డులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ కూడా తెలిపింది. ఈ నెల 12 నాటికి దేశవ్యాప్తంగా 30 కోట్ల కార్డులు నమోదవగా 44.8 కోట్ల కార్డులతో ఉత్తరప్రదేశ్ తొలి స్థానంలో ఉంది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి 5 లక్షల వరకు హెల్త్ కవరేజ్ కూడా అయితే ఇస్తూ ఉందన్నమాట. సో ఇది ఆయుష్మాన్ భారత్ కార్డులు అనమాట. సో ఈ కార్డులు అనేది మీరు ఇప్పటి వరకు అప్లై చేసుకోకపోతే మీరు వాలంటీర్లు అయితే సంప్రదించండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్ అంటే మనకు ఇంటర్నెట్ ఆన్లైన్ సెంటర్ అన్నమాట. అక్కడికి వెళ్ళేసి మీరు ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డులకు అప్లై చేసుకోవాలనుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చింది. అలాగే ఆయుష్మాన్ భారత్ కార్డులు కూడా మనకు 5 లక్షల రూపాయల వరకు హెల్త్ కవరేజ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి మనకు ఆరోగ్యశ్రీ కార్డు మీద మొత్తం మీద మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి శుభవార్తలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.